సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు భవిష్యత్తు ప్రణాళిక పుస్తకాలను యువజన సంఘాల నాయకులు, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు సిలివేరు సైదులు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు భవిష్యత్ ప్రణాళిక పుస్తకాలను యువజన సంఘాల నాయకులు, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు సిలివేరు సైదులు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు పదవ తరగతి పూర్తి అయిన తర్వాత భవిష్యత్తులో ఎటువంటి ఉన్నత కోర్సులు చదివితే ఎటువంటి ఉద్యోగాలు లభిస్తాయో మరియు ఏ కోర్సులో చదివితే వారి భవిష్యత్ ఎలా ఉంటుందో అనేది క్లుప్తంగా ఈ పుస్తకం తెలియజేస్తుందని, భవిష్యత్తులో విద్యార్థులు ఉన్నత స్థానానికి ఎదగడానికి భవిష్యత్ ప్రణాళిక అనే పుస్తకం ఎంతో ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో ఉన్నత చదువు గురించి, ఉద్యోగాల గురించి వివరాలు తెలుసుకోవడానికి ఈ పుస్తకం ఎంతో దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాల నాయకులు, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు సిలువేరు సైదులు, గొర్లి యశ్వంత్ కుమార్, శిఖిలంమెట్ల సురేష్, బకారం శ్రీను, నవీన్ కుమార్ గౌడ్, కె రవి తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని రకాల అవకాశాలు ఉంటాయనేది మీకు తెలియదు కదా. ఎంతసేపు ఎంపీసీ.